Hyderabad మహానగరంలో ఎంతోమంది ఆకలి తీరుస్తున్నాయి ఈ అన్నపూర్ణ కేంద్రాలు. నగరానికి వచ్చేటువంటి వలస జీవులు కావచ్చు, చాలామంది అడ్డా కూలీలు, విద్యార్థులు, ఇలా రకరకాలుగా Hyderabad నగరంలో జీవిస్తున్న వారందరికీ కూడా ఆకలి తీరుస్తూ ఆ పూట ఉపశమనం కల్పిస్తున్నాయి. అయితే అన్నపూర్ణ కేంద్రాల వద్ద నెలకొన్న అపరిశుభ్ర వాతావరణం వల్ల ఆ ముద్ద నోట్లోకి దిగక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో 5 రూపాయల కేంద్రాలను జిహెచ్ఎంసీ కావచ్చు, ప్రభుత్వం చిన్న చూపు చూస్తుందనేటువంటి ఒక విమర్శలు వెలువెత్తున్నాయి.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ Hyderabad, ఇది జీహెచ్ఎంసీ నినాదం. దీని సాకారమే అధికారుల లక్ష్యం. కానీ ఆ దిశగా పనిచేస్తున్న దాఖలాలు మాత్రం శూన్యం. నోటి మాటలే తప్ప ఎక్కడా కనిపించవు. చెత్తా చెదారం తొలగింపులోనే కాదు, చివరకు నగరానికొచ్చే బడుగు జీవుల ఆకలి తీర్చేందుకు ఏర్పాటు చేసిన అన్నపూర్ణ కేంద్రాల పరిసరాలు అపరిశుభ్రంగానే కనిపిస్తున్నాయి. 5 రూపాయలకే భోజనం అందిస్తున్నామన్న చిన్న చూపో తెలియదు, కానీ మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన అన్నపూర్ణ కేంద్రాల వద్ద పరిసరాలు శుచి శుభ్రత లేకుండా దుర్వాసన వెదజల్లుతున్నాయి. తినే 4 మెతుకులైనా కడుపులోకి పోకముందే దేవేసినంత పనవుతోందని ఇక్కడ భోజనం చేస్తున్న పలువురు ప్రజలు చెబుతున్నారు.
30,000 మందికి భోజనం పెట్టాలనే లక్ష్యంతో నగరంలో ఒక్కొక్కటిగా దాదాపు 150కి పైగా ఈ అన్నపూర్ణ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కానీ ప్రస్తుతం చూద్దాం, నగరంలో ఒక్కొక్కటిగా ఇలా కనుమరుగవుతున్నాయి. సో ఎంతో మంచి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి ఈ భోజన కేంద్రాలను జిహెచ్ఎంసీ నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో దాదాపు 20 నుంచి 30 కేంద్రాలన్నీ కూడా ఇలా మూతపడ్డాయి.
నగరంలో ఓ పూట భోజనం చెయ్యాలంటే కనీసం 100 రూపాయలైనా ఖర్చు పెట్టాలి. ఆ స్థోమత లేని నిరుపేదలకు పలు స్వచ్ఛంద సంస్థలు, మానవతావాదులు నిత్యం వివిధ ఆసుపత్రులు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, ముఖ్య కూడళ్ల వద్ద ఉచితంగా అన్నదానం చేస్తూ దాతృత్వాన్ని చాటుకుంటున్నారు. అయితే అవన్నీ ఆ పూట మాత్రమే. కానీ నిత్యం సగటు నగరజీవి ఆకలి బాధ తీర్చేందుకు, సురక్షిత నాణ్యమైన ఆహారం అందించేందుకు 2013లో అప్పటి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద 5 రూపాయల భోజన పథకాన్ని ప్రారంభించారు. గ్రేటర్ Hyderabad మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో హరేకృష్ణ మూవ్మెంట్ సంస్థ వార్షిక ఒప్పందం చేసుకుని 5 రూపాయలకే రాయితీపై రోజువారీగా భోజనం సరఫరా చేస్తోంది. ఈ పథకంలో భాగంగా 400 గ్రాముల అన్నం, 120 గ్రాముల సాంబారు లేదా పప్పు, 100 గ్రాముల కూర, 15 గ్రాముల పచ్చడితో పాటు ఒక నీళ్ల ప్యాకెట్ అందిస్తారు. ఇందుకోసం ఏటా జీహెచ్ఎంసీ 15 కోట్లకు పైగా ఖర్చు చేస్తోంది. 8 కేంద్రాలతో మొదలై ఆ సంఖ్య క్రమంగా 150కు చేరుకుంది. రోజూ 30,000 మంది ఆకలి తీరుస్తోంది. అయితే బల్దియా నిర్లక్ష్యంతో ప్రస్తుతం 138 కేంద్రాలు మాత్రమే పనిచేస్తున్నాయి.
కొంచెం మన చుట్టుముట్టు తినే ప్లేస్లో కొంచెం పరిశుభ్రంగా ఉంటే బాగుంటుందని, ఎంతోమంది తిండి లేని వాళ్ళు ఉంటారు కదా, తినడానికి ఆస్కారం ఉంటుంది అట్లా.
ఇక్కడైతే ఇగో పక్కన డస్ట్బిన్ ఉన్నది, డస్ట్బిన్ కొంచెం దూరం పెడితే బాగుంటుంది. ఇప్పుడు లంచ్ టైం కాబట్టి ఇక్కడ ఎవరు టాయిలెట్ కూడా ఎవరు చేసేటట్లేరు. తర్వాత టైంలో టాయిలెట్ కూడా చేసేటట్టు, టాయిలెట్ స్మెల్ కూడా వస్తుంటుంది పక్కన.
कभी यहीं से खाना लेके खाते हैं अपना पैसा दे के, फिर खा के भी फ़ायदा नहीं है, पेट में जाके वो खाना ख़राब होता है, पेट का हालत बर्बाद करती है, जैसे बीमारी पैदा करती है।
కుక్కలు అంతా తొగి పెడతాయి. సైడ్ల పొంటి నీట్గా ఉండదు. తింటారు కదా, కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది కదా, స్మెల్ వస్తుంది.
ఫుడ్ అయితే వేరే దగ్గర నుంచి తెస్తారు, అది ఓకే, అక్కడ హైజీన్ ఉండొచ్చు మేబీ. కానీ చుట్టుపక్కల ఉన్న ఈగలు ఇవన్నీ దీనివల్ల మనకు రోగాలు వచ్చే సమస్యలు ఉంటుంది. అందుకోసం అదొకటి కొంచెం బాగా చేసుకుంటే కొంచెం బెటర్ అవుతుంది అంతే.
ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ ఏదో వర్క్ చేసుకుందామని వచ్చాం. అక్కడ ఇక మన ఆంధ్రలో అయితే కొంచెం చాలా బాగుంటాయి అన్న, ఎక్కడ చూసినా. ఇక్కడ కూడా కొంచెం నీట్గా చేశారనుకున్నా జనం మంచిగా చూసుకుంటారు.
మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడ్డట్లు రోజువారీగా వడ్డించే మెనూలోనూ మార్పులొచ్చాయి. అయినా 5 రూపాయలకు టీ రాని కాలంలో కడుపు నిండా భోజనం లభించడంపై ఎలాంటి విమర్శలు, ఆరోపణలు రాలేదు. హరే కృష్ణ సంస్థ రుచి నాణ్యతలో రాజీ పడకుండా నిర్ణీత సమయానికల్లా ఆయా కేంద్రాలకు భోజనం సరఫరా చేస్తోంది. భోజన కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రదేశాలపై జనం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు పక్కన ఏర్పాటు చేయడంతో వాహనాల దుమ్ము ధూళి ఆహారంపై పడుతోందని చెప్తున్నారు. చాలా చోట్ల కనీసం తాగడానికి నీళ్లు ఉండట్లేదని, తిన్న తరువాత చేతుల్ని అదే పేపర్ ప్లేట్లకు తుడుచుకోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని గౌరవించాల్సిన బాధ్యత మన భారతీయులందరిపైన ఉంది. కొంచెం కూర్చొని తినే విధంగా ఏర్పాటు చేస్తే మంచిది. అన్నం నిల్చొని తినకూడదు. నిల్చొని తింటే మనకి ఎంత పెట్టినా సరే ప్రయోజనం, నిష్ప్రయోజనం కాదు. కడుక్కోవడానికి నీళ్ళు లేవు. Main important water problem.
Canteen అనేది ఎదురు అంత శుభ్రంగా లేదండి. బోర్డు జనాలు వస్తారండి, పేదోళ్ళు హాస్పిటల్ ఉందని ఎవరు వస్తారు తిండికి. బామ్మ ఎలా ఉందంటే చెత్త మొత్తం. ఏం అసలు ఎవరు చూస్తే ఎలా ఉంటే తినబుద్ధి కాదండి.
స్టాప్ పరిధిలో పెట్టారు కాబట్టి ఫ్లోటింగ్ ఒక్కోసారి ఉండే సందర్భం ఉంది కాబట్టి కొద్దిగా ఫ్లోటింగ్ లేకుండా ఉండే దగ్గర ఉంటే బెస్ట్ అని నా ఉద్దేశం. తినే దగ్గర కూడా అందరూ ఇబ్బంది కలగకుండా ఉండేటట్టు చూసుకోవాలనుకున్నాను.
ఈ దుమ్ము ధూళితో ఈ అన్నం తింటే ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది? ప్రజాపాలన ఆరోగ్యం గురించి మాట్లాడతారు, మరి ఇక్కడ రోడ్డు మీద తింటే ఇదేమైనా ఆరోగ్యకరమైన అన్నం కూడా ఏమైనా అందులో ఏమైనా పోషకాహారం ఏమన్నదా? పాలకుల పిల్లలు ఎవరైనా చిన్న ప్రజాప్రతినిధులైన వాళ్ళ పిల్లలు ఎవరైనా వాళ్ళ కుటుంబీకులకు ఈ భోజనం తింటారా?
చూసారుగా Hyderabad నగరంలో ఉన్నటువంటి అన్నపూర్ణ కేంద్రాల వద్ద పరిస్థితి. 5 రూపాయలకు దొరికేటువంటి భోజనాన్ని కళ్ళకద్దుకొని తింటున్నారు జనాలు. కానీ అక్కడ కనీస పరిశుభ్రత పాటించేందుకు చర్యలు తీసుకోవాల్సినటువంటి జిహెచ్ఎంసీ మాత్రం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుంది. సో ప్రభుత్వం ఇప్పుడు తాజాగా అన్నపూర్ణ కేంద్రాలను ఇందిరా క్యాంటీన్ల పేరుతో మార్చాలనే ఆలోచనలో ఉంది. సో మరి ఇప్పుడైనా ఈ అన్నపూర్ణ కేంద్రాల వద్ద పరిశుభ్రతను పాటించేలా చర్యలు తీసుకోవడంతో ఇక్కడికి వచ్చేటువంటి ఆకలితో అలమటించేటువంటి వాళ్ళు 5 రూపాయలకు దొరికేటువంటి భోజనాన్ని మరింత ఆరగించే అవకాశం ఉంది. కెమెరామెన్ మల్లికార్జున్తో సతీష్, ETV news, Hyderabad.